Praise the Lord everyone. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో గమనిస్తే, మరి మోషే కాలం తీరిన తర్వాత, మోషే మృతి పొందిన తర్వాత యెహోషువ నాయకత్వంలో ఇజ్రాయెల్ ప్రజలు నడిపింపబడడం జరుగుతూ ఉంది. మరి ఎప్పుడైతే మొదలయ్యిందో అప్పుడు దేవుడు యెహోషువతో మాట్లాడుతున్న మాట, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము. అంటే మరి ముందుకు వెళ్ళడానికి చాలా ధైర్యం అవసరము, నిబ్బరం అవసరము. ఎందుకనంటే రాబోతున్న పరిస్థితులు భయాలకి, ఇబ్బందులకి గురి చేసే అవకాశాలు ఉండొచ్చేమో అని ముందుగానే యెహోషువకి హెచ్చరిస్తూ ఉన్నాడు దేవుడు. మరి దేవుని వాక్యము తనకు తన ఎడల అది సమృద్ధిగా నెరవేర్చబడి తీరింది కూడా. మరి ఎందుకంటే దేవుడు తనకి తోడై ఉంటానని ఎప్పుడైతే సెలవు ఇవ్వడం జరిగిందో, మరి ఆయనకి అడ్డుగా ఉన్న ప్రతి ప్రదే ప్రదేశంలో ఆయన విజయము చెందుతూ ముందుకు నడిపింపబడ్డాడు. మరి యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు, మరి బూరలు ఊదినప్పుడు దేవుడి కార్యం చూసిన తర్వాత అనేకులు ఆశ్చర్యపోవడం జరిగింది. మరి ఇజ్రాయెల్ పక్షంలో ఒక నాయకత్వం కోల్పోయినప్పుడు ఇంకొక నాయకత్వము ఎప్పుడైతే ఆరంభించబడిందో, మరి నాయకులు వస్తూ పోతున్నారు కానీ దేవుడు నిరంతరము నిత్యము ఆయన కృప చూపిస్తూ ఉన్న దేవుడు. మరి యెహోషువాకి ఆయన కృప చూపిస్తూ, యెహోషువాని ఆశీర్వదిస్తూ, యెహోషువాకి తోడై ఉంటానని సెలవిచ్చిన దేవుడు. మరి మార్గాలు మరి సమస్యల గుండా ఉన్నవని ముందుగానే దేవుడు హెచ్చరిస్తూ, ఆయన విశ్వాసాన్ని బలపరుస్తూ, ఆయనని ధైర్యంగా ఉండమని చెప్తున్న మాటలు, మరి దిగులు పడకు అని చెప్తున్న మాటలు, జడియకు అని చెప్తున్న మాటలు, నువ్వు నడుచు మార్గాల్లో ఇలాంటి సమస్యలు వస్తాయని చెప్తున్న మాటలు, మరి దేవుడు తోడై ఉంటానని ఏ విధంగా అయితే సెలవిస్తా ఉన్నాడో అదే రీతిగా ఆయన జయిస్తూ ముందుకు నడిపించబడతా ఉన్నాడు కదా. ఇదిగో నిబ్బరం కలిగి మరి మనిషి జీవితంలో కూడా చాలా విషయాల్లో ఓపిక నశించి, నిరీక్షణ పోయి, విశ్వాసం తగ్గిపోయి, నిబ్బరం లేకుండా, ఇదిగో లోపల అలజడి, ధైర్యం లేకుండా దిగులు పడుతూ, జడుస్తూ, భయపడుతూ ఉన్న మనిషి జీవితంలో దేవుని యొక్క మాట, ఇదిగో నీవు భయపడుతున్నావా, ఇదిగో యెహోషువాకి తోడై ఉన్న దేవుడు నీకు తోడై ఉండడానికి ఆయన సిద్ధంగా ఉన్న దేవుడు. ఆయన మాటను అంగీకరిస్తున్న నీకు నాకు ఎప్పుడు దేవుడు తోడుగానే ఉన్న దేవుడు. అందుకనే నీవు భయపడుతున్న ప్రతి క్షణాన్ని నీవు ధైర్యంగా మార్చుకోవాలి. నువ్వు భయపడుతున్న ప్రతి క్షణాన్ని జడయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వాక్యం దగ్గరికి వెళ్తే వాక్యము మనిషిని మరి భయపెట్టనివ్వకుండా మరి కృప వైపు నడిపిస్తూ, అదే రీతిగా విజయం వైపు, విడుదల వైపు చూపించేది దేవుని యొక్క కృప. అందుకని యెహోషువాకి మరి ఇన్ని రోజులు మోషేతో ఉన్నప్పుడు చూసిన విధానము, మరి అది చేసిన ప్రాక్టీస్ కానీ ఏదైనా సరే అది యెహోషువాకి అది అలవాటుగా మార్చబడి, మరి శరీర ప్రకారంగా ఆయనను చూసి నేర్చుకున్న విధానం కంటే దేవుడు మాట్లాడి దేవుని వాక్యం చేత ఆయనని బలపరిచి భద్రపరిచి ఇంకా ముందుకు నడిపించబడడం జరిగింది. అదే రీతిగా మనం కూడా శరీర ప్రకారంగా కొంతమందిని చూసి నేర్చుకున్న కొన్నిసార్లు అది మనలోకి రాలేదు. కానీ దేవుని వాక్యము నిరంతరము మనల్ని బలపరుస్తూ, భద్రపరుస్తూ, ప్రతిరోజు కాపాడుతూ ముందుకు తీసుకుని వెళ్తుంది. అందుకని వాక్యం చెప్తున్న మాటల్ని నువ్వు అంగీకరించినట్లయితే మరి యెహోషువాకి తోడైన దేవుడు నీకు తోడై ఉండడానికి సిద్ధంగా ఉన్న దేవుడు. నువ్వు మరి ఏ విషయంలో అయితే ధైర్యం లేకుండా ఉన్నావో, ఏ విషయంలో భయపడుతున్నావో, ఏ విషయంలో దిగులు పడుతున్నావో, ఏ విషయంలో నువ్వు జడుస్తా ఉన్నావో, ఏ విషయంలో చంచలంగా ఉందో ఆ ప్రతి విషయాన్ని నువ్వు జయించడానికి దేవుడు నీకు తోడుగా ఉంటాడని సెలవిస్తున్న మాటలు. మరి ఖచ్చితంగా నీవు ఈ వాక్యం ద్వారా ఖచ్చితంగా విడుదల నొందుతావని నేను విశ్వసిస్తున్నాను. ఈ మాటల ద్వారా నువ్వు జయిస్తావని నేను నమ్ముతున్నాను. మరి యెహోషువాకి తోడైన దేవుడే నీకు నాకు తోడైన దేవుడు. మరి సూర్యచంద్రులను ఆపేసిన యెహోషువ, మరి యెరికో గోడల్ని మరి పగలగొట్టిన యెహోషువ, ఇలాంటి పరిస్థితుల్లో ఆయన సామర్థ్యాన్ని పెంచుకుంటూ దేవుడు తోడయ్యుండి అనేకుల ఎదుట యెహోషువ నిలబెట్టిన దేవుడు. మరి నిన్ను కూడా దేవుడు నిలబెట్టును గాక. దేవుడి వాక్యం వింటున్న వారందరినీ దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఇదిగో సంఘంలో, కుటుంబాల్లో వింటున్న వారిలో ఇదిగో మరి ప్రభ ఏ విషయాల క్రింద జడుస్తూ ధైర్యం లేక ఇదిగో భయముతో వణుకుతూ ఉంటున్న కుటుంబాలను బట్టి జ్ఞాపకం చేస్తున్నాను ఈరోజు. ఇదిగో వారిని బలపరచండి, భద్రపరచండి. ఇదిగో పిరికితనము గల ఆత్మ ఏమాత్రం ఇయ్యలేదు, ప్రేమ ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మని మీరు ఇచ్చున్నారు. వారిని ధైర్యపరిచే ఆత్మ వారిలో దాచబడి ఉంది. ఆ ఆత్మ చేత మొరపెట్టుచున్నప్పుడు అయ్యా ఇదిగో అన్నిటినీ దాటిస్తూ అయ్యా మీరు తోడై ఉన్న విధానము వారికి అర్థమవునట్లుగా సహాయం దయచేయండి. ఇదిగో వింటున్న ప్రతి ఒక్కరికి మీ అద్భుతమైన కృప సహాయం దయచేసి మీరు మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకున్నాము తండ్రి. ఆమేన్.